హలో అండి, మీరు ఎన్నో చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారా? మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారా చెప్పబడును. వ్యాపార వృద్ధి, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యలు, లక్ష్మీ శాంతి, వివాహం ఆలస్యంగా అవ్వటం, స్త్రీ పురుష వశీకరణ, ఇంకా విడాకుల సమస్యలు, రియల్ ఎస్టేట్, రాజకీయం, భార్యాభర్తల గొడవలు, ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజ్ గారు. సంప్రదించవలసిన cell number nine triple six eight two eight double two three.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే సూపర్ వీడియోతో వచ్చేసాను అనమాట. అండ్ మీకు ఈ వీడియో ఏమాత్రం హెల్ప్ అయింది అని అనిపించినా కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఎందుకంటే మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే యాక్చువల్లీ ఇలాంటి అమ్మాయిల్ని అబ్బాయిలు అస్సలు వదిలిపెట్టరు అనమాట. ఎలాంటి అమ్మాయిల్ని అండ్ ఎలా ఉంటే అబ్బాయిలకి నచ్చుతారు అండ్ ఇవన్నీ క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే మెయిల్ ఐడి అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు వెంటనే చెక్ చేసేసుకోండి. బట్ నేను చెప్పే వాటిల్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే యాక్చువల్లీ ఎలాంటి అమ్మాయిలు అబ్బాయిలకి బాగా నచ్చుతారు అంటే ఒక అమ్మాయిలో ఖచ్చితంగా ఒక అమాయకత్వం కానీ ఒక అల్లరితనం కానీ ఎవరికైతే ఉంటుందో అలాంటి గర్ల్స్ని బాయ్స్ చాలా బాగా లైక్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే చాలామంది అనుకుంటూ ఉంటారు యాక్చువల్లీ తను చాలా అమాయకం, సో చాలా డీసెంట్ అని కానీ సో కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటారు కామన్గా అనమాట. బట్ ఏంటి అంటే యాక్చువల్లీ ఏంటంటే చాలామందికి అంటే అంత మెచ్యూరిటీ లెవెల్ ఉండదు కొంతమంది గర్ల్స్కి అనమాట యాక్చువల్లీ. బట్ వాళ్ళ లవ్ కానీ వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసినా కానీ చాలా జెన్యూన్గా ఉంటుంది వాళ్ళది. సో అలా కొన్ని కొన్ని విషయాల్లో మీరు గమనించినట్లయితే ఆటోమేటిక్గా తెలుస్తుంది. కాకపోతే వాళ్ళు మంచిగా అల్లరి చేస్తూ ఉంటారు, ఎక్కువగా చాలా యాక్టివ్గా మాట్లాడుతూ ఉంటారు. సో అంటే చిన్న పిల్లల మనస్తత్వం అనమాట ఒక్క మాటలో చెప్పాలంటే. బట్ అలాంటి గర్ల్స్ని మోస్ట్లీ చాలామంది అబ్బాయిలు అనమాట దగ్గర దగ్గర నైంటీ నైన్ పర్సెంట్ అబ్బాయిలు లైక్ చేస్తున్నారు రీసెంట్ డేస్లో చూసుకున్నట్లయితే. సో బట్ ఏంటంటే ఇది ఒక గుడ్ క్వాలిటీ అని చెప్పుకోవాలి. ఎందుకు అలాంటి గర్ల్స్ని చాలామంది లవ్ చేస్తున్నారు అంటే యాక్చువల్లీ నేను చెప్పినట్టు వాళ్ళ లవ్లో చాలా ప్యూరిటీ ఉంటుంది అనమాట. వాళ్ళకి తెలీదు అనమాట, అంటే ఒకరిని మోసం చేయటం తెలియదు, ఒక అబద్ధాలు ఆడటం తెలియదు. వాళ్ళు ఏదైనా సరే అండ్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తూ ఉంటారు. అది అది అమాయకత్వంగానే అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. బట్ కాకపోతే ఏంటంటే వాళ్ళు ఆ అమాయకం, ఆ అల్లరి అనేది ఏంటంటే చిన్నపిల్లల మనస్తత్వం అనేది చాలా బాగా కనెక్ట్ అయిపోతుంది అనమాట అబ్బాయిలకి. సో వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని కానీ, వాళ్ళతో ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలని కానీ, సో ఏదో ఒక హ్యాపీ ఫీలింగ్ అనేది వాళ్ళకి ఆ టైంలో అనిపిస్తూ ఉంటుంది. బట్ అలాగే వాళ్ళకి ఏంటంటే సో ఇలాంటి ఒక అమ్మాయి, ఒక జెన్యూన్ ఉన్న అమ్మాయి సో నా లైఫ్లోకి వచ్చినా బాగుండు అని కూడా ఒకనొక టైంలో వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. యాక్చువల్ అబ్బాయిలు ఇష్టపడటానికి అమ్మాయిల్లో ఇదొక వన్ ఆఫ్ the reason అని మనం చెప్పుకోవచ్చు. సెకండ్ పాయింట్ ఏంటంటే పట్టుదల ఉన్న అమ్మాయిలు. అంటే చాలామంది గర్ల్స్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒక గోల్ ఉంటుంది వాళ్ళకి ఖచ్చితంగా. సో అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే వాటిని ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్తారు. ఒక అంటే గట్స్తో ముందుకెళ్తుంటారు అనమాట. వాళ్ళకి ఒక డ్రీమ్ ఉంటుంది, ఒక గోల్ ఉంటుంది. ఏదేమైనా సరే ఓవరాల్గా నేను అది సాధించాలి అనే ఒక ఎగ్జైట్మెంట్ కానీ ఒక తపన ఏదైతే ఉంటుందో అది బాయ్స్కి చాలా బాగా ఇష్టం అనమాట. అంటే ఆటోమేటిక్గా తెలియకుండా వాళ్ళకి చాలా బాగా దగ్గర అయిపోతుంటారు, కనెక్ట్ అయిపోతుంటారు. అండ్ రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది అనమాట వాళ్ళకి. అండ్ ఇష్టం ఏదైతే ఉంటుందో అది డబల్ అయిపోతుంది చెప్పాలంటే ఒక్క మాటలో. ఎందుకంటే ఎవరైనా గర్ల్స్ కొంచెం వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కూడాను I think ఒక గోల్తో వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా నేను ఇది సాధించాలి, ఒక జాబ్, ఇంకొక డ్రీమ్, ఇంకొకటి ఏది ఎక్సెట్రా ఏదైనా కావచ్చు. ఓవరాల్గా దానికోసం వాళ్ళు కష్టపడుతూ ఉంటారనమాట వాళ్ళు. బట్ అలాంటి పట్టుదల ఉన్న అమ్మాయిలు అంటే అబ్బాయిలకి చాలా చాలా ఇష్టం. థర్డ్ పాయింట్ ఏంటంటే గర్ల్స్ని బాయ్స్ ఎక్కువగా ఇష్టపడటానికి వన్ ఆఫ్ the reason ఇంకొకటి ఏంటి అంటే రొమాంటిక్ గర్ల్స్ అనమాట. యాక్చువల్లీ రీసెంట్ డేస్లో చాలామంది ఈ రొమాంటిక్ గర్ల్స్ని చాలా బాగా లైక్ చేస్తున్నారు. అంటే నార్మల్గా కాకుండా అంటే ఇప్పుడు ఒక లవ్ చేస్తున్నప్పుడు ఎగ్జాక్ట్లీ ఒక హగ్ చేసుకోవటం, ఎక్సెట్రా కిస్ చేసుకోవటం అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది కదా. బట్ అలాగే ఏంటంటే ఈ రొమాంటిక్ గర్ల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాట్లాడేటప్పుడు కానీ వాళ్ళ బిహేవియర్లో కానీ కొంచెం రొమాన్స్ అనేది టచ్ అవుతుంది అనమాట. అంటే ఓవర్గా కాదు అండ్ నార్మల్గా తీసుకున్నా కూడాను. బట్ అలాంటి గర్ల్స్ని బాగా లైక్ చేస్తున్నారనమాట అబ్బాయిలు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఎగ్జాక్ట్లీ ఇష్టపడుతున్న అమ్మాయితో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ రావాలి అని వాళ్ళ మనసులో ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా నా గర్ల్ ఫ్రెండ్ని హగ్ చేసుకోవాలి, హగ్ కిస్ చేసుకోవాలి, ఇట్లాంటివన్నీ థాట్స్ కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి కదా. బట్ వాటికి ఏ అమ్మాయి అయితే సపోర్ట్ చేయకుండా ఉంటుందో, అంటే పూర్తిగా అవాయిడ్ చేస్తున్నట్లుగా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళని కొంతమంది బాయ్స్ అవాయిడ్ చేస్తున్నారు అనమాట. బట్ మోస్ట్లీ ఏంటంటే వాళ్ళ మాట మాట్లాడేటప్పుడు కావచ్చు, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ కావచ్చు, వాళ్ళ హ్యాపీనెస్ కావచ్చు, అప్పుడప్పుడు కొంచెం రొమాన్స్ని ఇష్టపడటం కావచ్చు గర్ల్స్. ఇలా అంటే ఇలాంటి టైప్ ఉన్న వాళ్ళని ఏంటంటే బాయ్స్ బాగా ఇష్టపడుతున్నారు అనమాట. అండ్ ఓవరాల్గా తీసుకున్నట్లయితే ఒక్క మాటలో రొమాంటిక్ గర్ల్స్ అంటే బాగా లైక్ చేస్తున్నారు అబ్బాయిలు. అలాంటి వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అండ్ వాళ్ళని లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలి అని కూడా మోస్ట్ ఆఫ్ the boys ఎదురు చూస్తున్నారు అనమాట. ఫోర్త్ వన్ వచ్చేసి తన ప్రతి ఒక్క సిచ్యువేషన్లో కూడాను ఆ అమ్మాయి నాకు సపోర్ట్గా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. కామన్గా ఇది అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఈక్వల్గా అనుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే తన ప్రతి ఒక్క సిచ్యువేషన్స్లో అంటే తను ఒక మంచి మూడ్లో ఉన్నప్పుడు కావచ్చు, లేదా బ్యాడ్ మూడ్లో ఉన్నప్పుడు కావచ్చు, ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు కావచ్చు, లేదా ఏదైనా హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా కావచ్చు, ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే తను నాకు ఎప్పుడు ఒక తోడుగా ఉంటే బాగుండు అని ఒక అబ్బాయి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడనమాట. బట్ అలాంటి సిచ్యువేషన్స్లో అలానే చూసుకునే అమ్మాయి అనమాట, అలానే సపోర్ట్ చేసే అమ్మాయి కనుక ఉన్నట్లయితే డెఫినెట్లీ ఈజీగా కనెక్ట్ అయిపోతుంటారు అబ్బాయిలు అలాంటి వాళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి పొగరుగా ఉండే అమ్మాయిలు. మీ అందరూ అనుకోవచ్చు పొగరుగా ఉండే అమ్మాయిల్ని కూడా లవ్ చేస్తారా అని. యాక్చువల్లీ లవ్ చేస్తారు. ఎందుకు అంటే ఈ అంటే ఎవరైతే ఈ పొగరుగా ఉండే గర్ల్స్ ఉంటారో వాళ్ళు యాక్చువల్లీ బాయ్స్ని ఎక్కువ పట్టించుకోరు అనమాట. అంటే అంటే నాకేంటి అని ఒక పొగరు వల్ల కావచ్చు, లేదా బాయ్స్ అంతా కూడాను ఒక ఫేక్ అనే ఒక మైండ్ సెట్లో ఉండడం కావచ్చు, రీజన్ ఏదైనప్పటికీ కూడాను. సో అబ్బాయిల్ని మెయిన్గా అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళు అంటే అంత ఇష్టం చూపించరు, అంత క్లోజ్గా కూడా ఉండరు, ఎక్కువగా పొగరుగా ఉండే అమ్మాయిలు మీరు గమనించినట్లయితే. కాకపోతే ఏంటంటే అలా ఉండే అమ్మాయిల్ని అబ్బాయిలు చాలామంది ఇష్టపడుతున్నారు. ఎందుకు అంటే ఇక్కడ చెప్పే విషయం ఏమిటంటే, ఈ పొగరుగా ఉండే అమ్మాయిలు ఏంటంటే అందరితో ఎక్కువ కనెక్ట్ అవ్వరు అనమాట. అంటే చాలామంది మీరు చూసుకున్నట్లయితే ఏంటంటే మల్టిపుల్గా ఇలాంటివన్నీ కొంతమంది యాక్చువల్లీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. బట్ ఈ పొగరుగా ఉండే అమ్మాయిలు ఏంటంటే నార్మల్గానే ఒక పర్సన్నే ఇష్టపడతారు అనమాట వాళ్ళ లైఫ్లో. యాక్చువల్లీ ఆ పర్సన్తోనే కనెక్ట్ అవుతారు. అండ్ లేదంటే అసలు ఈ లవ్ వద్దు అనుకుంటారు. కానీ బట్ ఎక్కువ రిలేషన్స్ అనేవి మెయింటైన్ చేయరు అనమాట వాళ్ళు. సో దానివల్ల ఎక్కువగా అలా కనెక్ట్ అవ్వకపోవటం కానీ, బాయ్స్ని పట్టించుకోకపోవటం వల్ల కానీ, సో కొంచెం ఈ పొగరు చూపించే గర్ల్స్ని మోస్ట్ ఆఫ్ the boys ఇష్టపడుతున్నారు అనమాట. సో యాక్చువల్లీ కొంచెం అందంగా ఉన్నారు అంటే దానికి కూడా కొంతమంది పొగరు చూపిస్తూ ఉంటారు. యాక్చువల్లీ అది వాళ్ళ రైట్ అనమాట, తప్పేం కాదు. కాకపోతే ఆ పొగరు కూడా ఎప్పుడైనా ఎవరికైనా కానీ ఒక లిమిట్లో ఉంటేనే బాగుంటుంది. ఆ లిమిట్ ప్రకారం వెళ్తే ఓకే, బట్ ఎక్కువగా క్రాస్ అవ్వకుండా చూసుకోండి. అండ్ గర్ల్స్ అయినా సరే చెప్తున్నాను. సో ఇవన్నమాట కొంతమంది అమ్మాయిల్లో అబ్బాయిలు ఇష్టపడటానికి కొన్ని రీజన్స్ అనమాట ఇవన్నీ కూడాను. I hope మీ అందరికీ వీడియో హెల్ప్ అయిందని అయితే నేను అనుకుంటున్నాను. బట్ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీకు ఏమైనా సరే హార్ట్ఫుల్గా టచ్ అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ పాజిటివ్ కామెంట్స్కి అండ్ నా రిప్లై కూడా పాజిటివ్గానే ఉంటుంది. నేను ప్రతి ఒక్క కామెంట్ చదువుతానండి, ప్రతి ఒక్కరి కామెంట్ లైక్ చేస్తాను. అండ్ అండ్ అంటే చాలామందికి అనిపించేది ఏంటి అంటే అసలు మీరు రెస్పాండ్ అవ్వరు, సో కామెంట్స్కి రిప్లై ఇవ్వరు అని అంటూ ఉంటారు. బట్ డెఫినెట్లీ అంటే అక్కడ కామెంట్కి ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలి డెఫినెట్లీ అనుకుంటే ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను అండి. అండ్ తర్వాత మీరు చాలామంది పర్సనల్గా లవ్కి సంబంధించి చాలా ఇష్యూస్ నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా అడుగుతున్నారు. అండ్ నేను ఎంతమందికి అంటే రిప్లై ఇస్తున్నాను యాక్చువల్లీ నాకు తెలుసు అనమాట. సో అలా ఎప్పుడూ అంటే కామెంట్స్కి రిప్లై ఇవ్వరు, పట్టించుకోరు అని మాత్రం దయచేసి అనుకోమాకండి. అండ్ మాక్సిమం నేను మీ జెన్యున్ క్వశ్చన్స్కి నేను రిప్లై అయితే ఇస్తాను. అండ్ యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ సో మెయిన్గా లవ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మాత్రమే నేను అంటే ఆ సబ్జెక్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటేనే నాకు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, వాటికి మాత్రమే నేను రిప్లై ఇస్తాను. అండ్ మిగతా వేటికి నేను రిప్లై అయితే ఇవ్వను. ఎందుకంటే నేనేమి కొన్ని కొన్ని విషయాల్లో డాక్టర్ని అయితే కాదు కదా, అదర్ ప్రాబ్లమ్స్ వేటికి కూడాను నేను సొల్యూషన్ అయితే ఇవ్వలేను. అండ్ మీకు ఫ్రాంక్లీ చెప్పేస్తున్నాను. అండ్ ఇంకా ఈ వీడియో మీ అందరికీ నచ్చితే అండ్ షేర్ కూడా చేసేసేయండి, ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనిపిస్తే. కొత్తగా ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends. And వీడియోస్ని ఇలానే చూస్తూ ఉండండి, ఇలానే షేర్ చేస్తూ ఉండండి, ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. అండ్ మీకు వీడియో నచ్చితే మీ కామెంట్స్ కూడా ఖచ్చితంగా ఇవ్వండి. నేను ఇది అంటే యాక్చువల్లీ రిక్వెస్టింగ్గానే చెప్తున్నాను, ఎందుకంటే మనం చెప్పేది ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది కూడా నాకు ఒక ఐడియా రావాలి కాబట్టి దాన్ని బట్టి నేను ఫర్దర్గా వీడియోస్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా మీ పాజిటివ్ కామెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్గానే తీసుకుంటాను నేను. అండ్ మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care friends, bye bye.